ప్రభుత్వ స్కూళ్లలో 10th చదువుకునే 12,000 మంది విద్యార్థులకు ఫీజు మొత్తం చెల్లిస్తామని కేంద్ర మంత్రి Bandi Sanjay ముందుకొచ్చారు. ఈ మేరకు ఆయా జిల్లాల కలెక్టర్లకు లేఖ రాశారు. Karimnagar పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలల్లో 10వ తరగతి చదువుకునే విద్యార్థులందరికీ ఈ ఏడాది 10th exam ఫీజును పూర్తిగా చెల్లించేందుకు Bandi Sanjay ముందుకొచ్చారు. Karimnagar పార్లమెంటు పరిధిలోని ప్రభుత్వ పాఠశాలల్లో 12,292 మంది విద్యార్థిని విద్యార్థులు 10వ తరగతి చదువుకుంటున్నారు. వీరిలో Karimnagar జిల్లాలో 4,847, సిరిసిల్ల జిల్లాలో 4,059, సిద్దిపేట జిల్లాలో 1,118, జగిత్యాల జిల్లాలో 1,135, హనుమకొండ జిల్లాలో 1,133 మంది విద్యార్థులున్నారు. వీరందరికీ పరీక్ష ఫీజు చెల్లించాలంటే 15 లక్షలకు పైగా ఖర్చవుతుంది. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులంతా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారే. వారిలో చాలా మంది విద్యార్థుల తల్లిదండ్రులు కూలీ పని చేసి బతికేటోళ్లు. పిల్లలకు పరీక్ష ఫీజు కూడా చెల్లించే పరిస్థితి లేదని తెలుసుకున్న Bandi Sanjay తన నియోజకవర్గ పరిధిలోని ఆయా స్కూళ్లలో చదివే విద్యార్థుల ఫీజు మొత్తాన్ని చెల్లించాలని నిర్ణయించుకున్నారు. ఆ మొత్తాన్ని తన వేతనం నుంచి చెల్లించాలని నిర్ణయించారు. ఈ మేరకు ఆయా జిల్లాల కలెక్టర్లకు లేఖలు పంపారు. Bandi Sanjay కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి పేద విద్యార్థులకు బాసటగా నిలుస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులతో పాటు సరస్వతి శిశు మందిరంలో చదువుకునే విద్యార్థులు సహా దాదాపు 20,000 మందికి మోదీ గిఫ్ట్ పేరుతో బ్రాండెడ్ సైకిళ్లను పంపిణీ చేశారు. అతి త్వరలోనే సర్కారీ స్కూళ్లలో 9వ తరగతి చదువుకునే విద్యార్థులకు సైతం సైకిళ్లను పంపిణీ చేస్తామని ప్రకటించారు. అలాగే వచ్చే ఏడాది విద్యా సంవత్సరం ఆరంభంలోనే మోదీ కిట్స్ పేరుతో విద్యార్థులందరికీ school bag, notebooks, geometry box, pen, పెన్సిళ్లు, steel water బాటిళ్లను పంపిణీ చేయబోతున్నారు.